భీమా అనేవాడు సాయిలీలలు చూడాలని షిరిడి వచ్చాడు. మధ్యాహ్నం హారతి కాగానే సాయి, నేను పిలిచే వరకు మీ గదులలోనే ఉండండి అని అందరినీ పంపేశారు. వారు గదులు చేరగానే సుమారు 15 నిమిషాల పాటు ఇళ్ల కప్పులు ఎగిరిపోయేలా పెనుగాలి వీచింది. మబ్బు పట్టి కొద్ది వర్షం కూడా కురిసింది. తర్వాత భక్తులను పిలిపించి, భయపడ్డారా అన్నారు సాయి. భీమా ఆయన పాదాలకు నమస్కరించగానే, భగవంతుని లీల చూశావా, ఇలా ఎన్నైనా చూడగలవు అన్నారు. ఒకరోజు హైకోర్టు న్యాయవాది ప్రధాన్ తప్పక బొంబాయి చేరవలసి ఉంది. కానీ అంతలో తీవ్రమైన గాలివాన చెలరేగాయి. అతను బొంబాయి చేరాలంటే ఎలాగాని భయపడుతున్నాడు. వెంటనే బాబా మసీదు అంచుకొచ్చి ఆకాశం కేసి చూసి, భగవంతుడా, వర్షమాపు, నా బిడ్డలు ఇల్లు చేరాలి, వారిని సుఖంగా వెళ్ళనివ్వు అన్నారు. వెంటనే వర్షం నిలిచిపోయింది. ప్రధాన్ బయలుదేరి బొంబాయి వెళ్ళాడు.